వేల రూపాయలతో పాటు ఏప్రిల్ నెల నుండి అమలు చేస్తానన్న ప్రకారం మూడు వేల రూపాయలు కూడా కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు రేపు ఉదయం ఆరు గంటలకి అవాదాతులకు ఇంటి వద్దనే ఇవ్వనున్నారని పల్నాడు జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షులు శ్రీధర్ అన్నారు ఒక ముఖ్యమంత్రి లబ్దిదారుల ఇళ్లకు వెళ్లి స్వయంగా తానే పెన్షన్ అమౌంట్ ను అందించడం దేశ చరిత్రలోనే మొదటిసారన్నారు గంటలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెనుమాక గ్రామంలో స్వయంగా అందివ్వడంతో పాటు కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో నిర్వహించచ్చు తనతో పాటు ఉప ముఖ్యమంత్రి మంత్రులు ఎమ్మెల్యేలు వివిధ హోదాలలో ఉన్నటువంటి అందరు నాయకులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ నిర్వహించనున్నారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇస్తానన్న మూడు వేల రూపాయలు పెన్షన్ ఐదు సంవత్సరాల పాటు పెంచారని అలా కాకుండా ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల రూపాయల పెన్షన్ చంద్రబాబు నాయుడు ఒకేసారి పెంచారన్నారు గతంలో రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు చేసి మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేసి అది ఒక చంద్రబాబు నాయుడికి సాధ్యం ఇచ్చిన మాట కోసం మరి ఒక్కొక్క లబ్ధిదారుడికి ఏడు వేల రూపాయలు చొప్పున ఈ రోజు రేపు ఇవ్వటం అనేది ఒక సుపరిణామంగా మనం తీసుకోవాలి ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల పాలన ఏ విధంగా నడిచిందనేది అందరికీ తెలిసిందే ముసలకల్ కారుస్తూ అవ్వా తాతలకి మేము చేశామని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట మరి ఇచ్చిన మూడు వేల రూపాయల పింఛన్ను కూడా ఐదు సంవత్సరాల వరకు దాంట్ మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ రెండు వేల మరి పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయలు ఇస్తామని పింఛన్ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది ఒకసారి మళ్లీ పింతు చేస్తున్నాం అయితే ఈ రోజు పెంచిన పింఛన్తో పాటు ఏదైతే మాట ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు ఆ మాట ప్రకారం ఎరియస్ తో సహా రేపు మరి పంచడం అనేది స్వయాన తానే లబ్దిదారుల దగ్గరికి వెళ్లి పెంచిన అనేది ఇవ్వడం అనేది కూడా ఈ యొక్క రాష్ట్ర చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయంగా మనం ఆలోచించాల్సిన పరిస్థితి దాంతో పాటు నాయకులు అందరూ ఇది దీంతో పాటు ఈరోజు పోలవరాన్ని మరి నాశనం చేసి ఐదు సంవత్సరాలు మరి ఈ రోజుకి ఎలా ఉండాల్సిన పరిస్థితి ఏ విధంగా మాట తప్పారు అనేది కూడా గత ప్రభుత్వం ఒకసారి ఒకసారి ఆలోచించుకోవాల్సిన ప్రజలు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి తోటి ఎక్కడా ఇబ్బంది లేకుండా మరి పరిశీలన మరి అన్నిటి మీద పరిశీలన అనేది చేస్తూ ముందుకెళతున్న ప్రభుత్వం ఈ కూట ప్రభుత్వంలో కూడా మనం ఒకసారి ఆలోచించాలి ప్రతి విషయంలోనూ అమరావతి విషయంలో కూడా అమరావతి అమరావతిని అడవి పని చేశారు మరి ఈరోజు దాన్ని ఒక గాఢలో పెట్టడం కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి మళ్ళీ అక్కడ ఉన్న రైతాంగానికి భూములు ఇచ్చిన రైతులకి మరి ఆనందాన్ని కలిగి విధంగా ఈరోజు నడుస్తా ఉన్నాయి అన్ని కోణాల్లో గత ప్రభుత్వం నాశనం చేసినప్పుడు మళ్లీ దీన్ని బాగు చేసుకోవటం కోసం ఒక శ్రమజీవి ఒక శ్రమజీవి ఒక పట్టుదల కలిగిన వ్యక్తి ఒక దూరదృష్టిని దూరదృష్టి కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వీటన్నిటినీ సమీక్షా కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్లటం అనేది శుభ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి మేలు జరిగే విధంగాను ఆనందపడే విధంగాను జరగటం అనేది మరి ఒక మాటలో చెప్పాలంటే ఆనందంగా ఆనందంగా ఉంది ఈరోజు ప్రభుత్వం ఒక గాడిలో గాడిని ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడం కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ ప్రయత్నాలన్నిటికీ ప్రజలందరూ సహకరించాలని అదేవిధంగా అధికారులందరూ మళ్లీ విచక్షణతో ముందుకెళ్లాలనే విధంగా తెలుగుదేశం పార్టీ నుండి కోరుకుంటున్నాం